స్థానిక బైపాస్ రోడ్డులో జయభవ్య కిషోర్ ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ మైఫోర్స్ మహేష్ ముఖ్య అతిథులుగా హాజరైన వైఎస్ఆర్ జనసేన పార్టీ అధినేత జయభవ్య కిషోర్ మొక్కలు నాటారు. ఆదివారం జయభవ్య కిషోర్ ఆధ్వర్యంలో కొండామారిపల్లె సర్కిల్ వెన్నెల రెస్టారెంట్ పక్కన జయభవ్య కిషోర్ ఏర్పాటు చేసిన జనసేన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో డాక్టర్ ఎన్ సేతు, చల్లపల్లి నరసింహారెడ్డి, మైఫోర్స్ మహేష్ ముఖ్య అతిథులుగా మొదటగా మొక్కలు నాటే కార్యక్రమం, తదనంతరం జెండా ఆవిష్కరించారు. ఆంధ్ర రాష్ట్రంలో ఒక కొత్త అధ్యాయం సృష్టించింది జనసేన పార్టీ అధినేత కొనిదెల పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. నిలబడిన ప్రతి ఒక్క స్థానాన్ని కైవసం చేసుకున్న ఘనత ఒక్క జనసేన పార్టీకే దక్కుతుందని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
ఒక సిన్సియర్, డెడికేటెడ్, ఆనెస్ట్ ఒక leader nowadays we have seen, that is our Deputy Chief Minister of Andhra Pradesh, Mister Pawan Kalyan ji. Under his leadership, one of my student as well as equal to my daughter and one of my family members, right from childhood even till today, he she is under the guidance of myself, she is growing up and she is going to enter the politics for the first time under the guidance of Pawan Kalyanji. I wish all the best, Bhavya, a, a very good bright future in political field. And I wish you once again, God bless you. Thank you very much. Thank you.
చాలా సంతోషం. ఈరోజు ఇంతమంది ఇంత ఉత్సాహంగా ఈ పతాక ఆవిష్కరణతో పాటు చెట్లు నాటే కార్యక్రమం కూడా పెట్టడం అనేది నాకు చాలా సంతోషమైంది. భారతీయ జనతా పార్టీకి మూల సిద్ధాంతకర్త పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ చెప్పాడు, ప్రకృతితో కలిసి జీవించాలి అని, ప్రకృతి విరుద్ధంగా పోకూడదని. ప్రకృతిని మనం కాపాడుకోవాలి, చెట్లను పెంచుకోవాలి.
చెట్లు ఎక్కడ చూసినా అడవులు కానీ చెట్లు కానీ కొట్టేయడం వల్ల ఈరోజు వాతావరణంలో ఈ పరిస్థితి వస్తూ ఉంది. మీరు ఎవరైనా కానీ ఒకసారి మన విజయభారతి స్కూల్ ఉంది కదా, ఆ వీధిలోకి వచ్చి చూడండి, చెట్లు ఎట్లా ప- అమ్ముకొని ఉంటాయో. అట్లా ప్రతి వీధి అట్లా ఉండాలని కోరుకోవాలి. మా ఊర్లో కూడా అట్లుండాలని మీరందరూ కోరుకోవాలి.
కార్యకర్తలకు అందరికీ నేను తెలియజేసేది ఒకటే, ఈ జెండా ఆవిష్కరణ ఇప్పుడు ఎట్లయితే ఈ జెండా ఇక్కడ రెపరెపలాడుతుందో, ఈ జెండా మదనపల్లి నియోజకవర్గంలో గాని, తంబాలపల్లి నియోజకవర్గంలో గాని, పీలేరు, పుంగనూరు, రాయచోటి, మన రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని నియోజకవర్గాల్లో జనసేన జెండా ప్రతి స్థానిక సంస్థ ఆ బిల్డింగ్ పైన మన జనసేన జెండా ఎగరాల. అంటే మన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి గ్రామంలో సర్పంచులుగా, ప్రతి ఎంపీటీసీ సెగ్మెంట్ లో ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా మనం అందరూ చేసుకున్నప్పుడే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాన్ని గాని, పవన్ కళ్యాణ్ గారి ఆశని గాని మనం ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ మన కొండామరపల్లి పంచాయతీతో పాటు ప్రతి పంచాయతీ పైన జనసేన పార్టీ జెండా
తీసుకుందో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఈరోజు కూటమిలో ఎంతో ప్రజలు ప్రతి ఒక్కరూ ఆనందించే విధంగా పరిపాలన సాగిస్తుంది జనసేన. ఎమ్మెల్యేస్ కానీ మినిస్టర్స్ కానీ ప్రతి ఒక్కరు. సో అది పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ప్రతి ఒక్కరు ముందుకెళ్తున్నాం. ఈరోజు ఇక్కడ జెండా ఆవిష్కరణ శ్రీ భవ్య గారు ఆధ్వర్యంలో ఇక్కడ జరగడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికీ మేము తమ్మలపల్లిలో జా- దాదాపు ఇరవై దాకా చే- ఇరవై పై పైచిలకు చేశాం జెండా ఆవిష్కరణలు. కానీ ఈ మధ్య కొంచెం స్లో అయ్యాం. ఈ భవ్య గారి ఈ రోజు స్ఫూర్తితో మేము కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తాం. మా తమ్మలపల్లి నియోజకవర్గంలో ప్రతి పంచాయతీలోన జెండా ఆవిష్కరణలు అయ్యేలాగా.
మహిళలకి ముందుగా నా నమస్కారాలు. మన డిప్యూటీ సీఎం గారు ఎంతో ఇష్టంగా ఎంచుకున్న శాఖ మన పంచాయతీ శాఖ. సో ప్రతి ఒక్కరూ, ప్రతి జన సైనికులు ఈ ప- పంచ ప్రతి- స్థాని- వచ్చే స్థానిక ఎన్నికల్లో చాలా కృషి చేసి ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ గెలిచి ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క గ్రామంలో జ- జనసేన జెండా ఎగరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ముందు నిలబెట్టిన my force Mahesh అన్న గారికి నా కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చేసిన ప్రతి తంబళ్లపల్లి ఇన్ఛార్జ్ సాయి అన్న గారిని, కళ్యాణ్ గారిని, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ముఖ్యంగా మా కొండా మారిపల్లి యూత్ కి ధన్యవాదాలు. Thank you.
Kalyan గారు కలగన్నట్టు ప్రతి గ్రామాన భారతదేశం మొత్తాన ఒక రోజున జాతీయ జెండా ఎగురుతుందనే ఒక ఉద్దేశంతో ఆయన ఏ పా మా పార్టీని స్థాపించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల కోసం నిర్మించిన ఈ పార్టీ ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఎన్డీఏ కూటమికి మద్దతు తెలియజేసిన ఆ రోజు పదవులు పొందే అవకాశం ఉన్నప్పటికీ ఆయన నేరుగా పాలిటిక్స్ చేసి నేను విజయం సాధించి అసెంబ్లీలో కానీ ఎక్కడికైనా వెళ్తానని ఏ ఆ రోజు కూడా ఏ పదవి తీసుకోకుండా ప్రజలకు అండగా నిలబడ్డాడు. అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మైఫోర్స్ మహేష్ గారి అధ్యక్షతన, భవ్య గారి ఆధ్వర్యంలో కొండమారిపల్లి పంచాయతీలో జనసేన జెండా ఆవిష్కరణకి విచ్చేసినటువంటి తంబలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సాయి గారికి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి చేనేత విభాగం అడపా సురేంద్ర గారికి, అలాగే లీగల్ సెల్ అధ్యక్షులు అమర్ నారాయణ గారికి, అదేవిధంగా కొండామారిపల్లి పంచాయతీలోని ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటికి సంబంధించిన వ్యక్తికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరింత మదనపల్లి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా జనసేన జెండా ఖచ్చితంగా ఎగురుతుంది, ఎగరవేయడానికి మేమందరూ కృషి చేస్తామని తెలియజేస్తూ, మైఫోర్స్ మహేష్ గారికి ఇంత చక్కటి ప్రోగ్రాంని నిర్వహించి ఎంతో బాధ్యతాయుతంగా పార్లమెంట్లోని అందరినీ ఆహ్వానించి ఈ ప్రోగ్రాంని ఇంతటి సక్సెస్ అవ్వడానికి కారకులైన శ్రీ మైఫోర్స్ మహేష్ గారికి, భవ్య గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
గ్రామ స్వరాజ్యం అనే నినాదాన్ని భుజానెత్తుకొని, అదే గ్రామీణాభివృద్ధి శాఖను తీసుకొని గ్రామీణాభివృద్ధి శాఖ ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిని వృద్ధి చేయడానికి, అభివృద్ధి చేయడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయో వాటిని సక్రమంగా నిర్వర్తిస్తూ ముందుకు పోతా ఉన్నాం. అదేవిధంగా రాజంపేట పార్లమెంటులో మా సోదరుడు చెప్పినట్టు ప్రతి ప్రతి ఆఫీసు మీద, అంటే మండలం కానీ, అదేవిధంగా తాలూకా కానీ, అదేవిధంగా జిల్లా ఆఫీసుల మీద జనసేన పార్టీ జెండా ఎగరేసి మేము గెలిచి జనసేన పార్టీ జెండా ఎగరేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి ఈ ఈ ఈ సభాముఖంగా తెలియ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంత పెద్ద ప్రోగ్రాంను ఆర్గనైజ్ చేసినటువంటి మా సోదరి భవ్య గారు అయితేనేమి, అదేవిధంగా ఎక్కడ భవ్య ఎవరూరు ఎక్కడున్నారు అని కాకుండా ప్రతి చోట ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి ఈ రాజకీయం అనే దాన్ని మీరు లోపలుంటే కుదరదు కాబట్టి రాజకీయం అనేది మీరు మీరందరూ వచ్చి ముందుండి ఈ రాజకీయాన్ని నడపాలా అని చెప్పి చెప్పినటువంటి మా మహేష్ గారిని, అదేవిధంగా ఇక్కడికి మా ఆహ్వానాన్ని మన్నించి రాజంపేట కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి జన జనసేన నాయకులకు, అదేవిధంగా జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ thank you.